మిత్రులారా నమస్తే. మేము ఈ రోజున మా పొలంలో కలుపు తీసుకునేటటువంటి ఒక ప్రక్రియ ప్రారంభించామండి. ఇది 5 రకాల వరి విత్తనాలు వేసుకున్నాం. అందులో ఈ కలుపు కుసిగడ్డ అనేటటువంటి కలుపు అండి మాకు ఎక్కువగా ఉంది. మేము మిగతా వాళ్ళలాగా కెమికల్స్ వాడి కలుపుని ప్రారంభ దశలోనే చంపేటువంటి ప్రక్రియ చేయటం లేదు. కలుపు కొంత పెరిగిన తర్వాత పనిచేసేటటువంటి మహిళా మండలతోటి, ఈ సోదరీమణులతోటి కలుపు తీస్తున్నాం మేము. ఈ కెమికల్స్ వాడడం వల్ల వచ్చేటువంటి అనర్థాలు ఏంటంటే, ఈ కలుపుని చంపే కెమికల్స్ వాటి యొక్క రిమైనింగ్స్ అంటే వ్యర్థాలు కొంచెం మిగిలిపోయండి. అది ప్రధాన పంటలో కలిసి ఆ పంట తిన్న వాళ్ళకి భయంకరమైనటువంటి ఆరోగ్య సమస్యలు, క్యాన్సరు మొదలైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని అనేక మంది నిపుణులు చెప్తున్నారు. అది ప్రాక్టికల్లీ ప్రూవెన్. సో దాన్ని పూర్తిగా చాలా దేశాల్లో బ్యాన్ చేశారండి కలుపు మందుని. ఇప్పుడు మేము కలుపు మందులు వాడకుండా పూర్తిగా శాస్త్రీయ పద్ధతిలో, సనాతన శాస్త్రీయ పద్ధతిలో మేము కలుపు తీసుకోవడం మాన్యువల్గానే తీసుకుంటున్నాం. అయితే మన భారతీయ పద్ధతుల్లో కలుపు మందులు తయారు చేసుకునే ఒక మెథడ్ ఒకటి ఉండేదండి. ఎవరికైనా వృక్షాయుర్వేదం గురించి సమాచారం ఉంటే ఆ వృక్షాయుర్వేదంలో ఈ కలుపు మందులు తయారీ ఉందండి. కొంతమంది మిత్రులు నాకు కొంత సమాచారం ఇచ్చారు. దానికోసమే ఈ కలుపు మొక్కలు మేము సేకరించి ఉంచుతున్నాము. అటువంటి మందులు తయారు చేస్తే దాన్ని పూర్తిగా మీకు తప్పనిసరిగా మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు.